సో యా డాక్టర్, చాలా మందికి బ్రెయిన్ స్ట్రోక్స్ అంటే ఇప్పుడు రీసెంట్ గా చాలా ఎక్కువ వింటున్నాం బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని. ఇంతకుముందు అంటే హార్ట్ స్ట్రోక్స్ అట్లాంటివి వినేవాళ్ళం.
హుహు.
ఇప్పుడు ఇంకా ఎక్కువ అనిపిస్తుంది బ్రెయిన్ స్ట్రోక్స్ ఎక్కువ వస్తూ ఉన్నాయి అని చెప్పేసి.
రైట్.
అసలు ఏంటి బ్రెయిన్ స్ట్రోక్ అంటే, ఎలాంటి కండిషన్ లో వస్తుంది, దేన్ని మనం బ్రెయిన్ స్ట్రోక్ అని?
బేసికల్‌గా బ్రెయిన్ స్ట్రోక్ అంటే మనకి ఎలాగైతే హార్ట్ స్ట్రోక్‌లో కూడా హార్ట్‌కి బ్లడ్ సప్లై ఆగిపోతుందో, అలాగే బ్రెయిన్ స్ట్రోక్ కూడా two types of brain strokes ఉంటాయి. ఒకటి హెమరేజిక్ అంటారు, ఇస్చీమిక్ స్ట్రోక్ అన్నట్టు.
ఓకే.
అంటే ఆహ్, ఇస్చీమిక్ స్ట్రోక్ అనంటే బ్లడ్ సప్లై ఆగిపోయి అక్కడ ఏరియాలో ఆహ్, ఆ టిష్యూ ఆ బ్రెయిన్ ఆ పార్ట్ అనేది డెడ్ అవుతుంది. బ్రెయిన్ ఏమవుతుందంటే బాడీ మొత్తం మీద highest amount of oxygen consume చేసుకునేది ఆ తర్వాత ఆహ్, బ్రెయిన్. ఆల్‌మోస్ట్ మన twenty five percent of the heart నుంచి వచ్చే బ్లడ్ పం పంపింగ్ మొత్తం బ్రెయిన్‌కి జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే అది అంత ఇంపార్టెంట్ అండ్ ఆ level of consumption of energy అనేది బ్రెయిన్‌కి జరుగుతుంది.
ఓకే.
సో, అందువల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కడైనా ఎక్కువ సేపు బ్రెయిన్ బ్లడ్ సప్లై ఆగిపోవడం అనేది టాలరేట్ చేయదు. అది. సో, అందువల్ల ఆహ్, ఈ ఇస్చీమిక్ అనేది కొంత లెవెల్ ఆఫ్ బ్రెయిన్ ఆహ్, స్ట్రోక్ అంటే ఆ ఏరియాలో ఆహ్, బ్లడ్ సప్లై అనేది ఆగిపోవడం వల్ల ఇప్పుడు ఆహ్, ఒక్కొక్కసారి కొలెస్ట్రాల్ పే ఆహ్, పేరుకుపోతుంది. మనకి షుగరు, బ్లడ్ ప్రెషర్స్, ఆ తర్వాత ఆహ్, కొన్ని రకాలంటే కొన్ని వే వేరే రేర్ డిసీజెస్ అవన్నీ ఉంటాయి. సో, ఈ ఈ డిసీజెస్ అన్నీ ఏమవుతుందంటే మన బ్లడ్ వెసల్స్ ఏవైతే ఉన్నాయో ఒక రకంగా దాన్ని వీకెన్ చేసేసి ఆ తర్వాత తుప్పు పట్టిందనుకోండి. వాటర్ పోతూ పోతూ ఉన్నది. ఆ తర్వాత దానికి ఏవో వేరే దాని చుట్టుపక్కల ఏ వేరే వేరే ఆహ్, వెళ్ళే వాటర్‌లో కెమికల్స్ ఉన్నాయి. కొన్ని మారిపోయినాయి. ఆ తర్వాత ఇవన్నీ అయిపోయి కొంత వాటర్ వెళ్ళే పైప్స్ అనేవి ఒక రకమైన డ్యామేజ్ అనేది జరిగింది. జరిగినప్పుడు ఏమవుతుందంటే ఆ ఏరియాలో ఆ తర్వాత ఒక కొలెస్ట్రాల్ లాగా పేరుకుపోవడము, లేకపోతే ఆ బ్లడ్ వెసల్‌లో చేంజెస్ రావడము, లోపల ఏదైతే బ్లడ్ వెసల్ ల్యూమెన్ ఏదైతే ఉంటుందో, అంటే లోపల ఏదైతే ఇన్నర్ లైనింగ్ ఏదైతే ఉందో ఆ పైప్‌లో, ఆ పైప్ లోపల ఏ ఏదైతే మనకి నార్మల్‌గా అంత ఆహ్, సరిగ్గా ఉన్నప్పుడు ఆహ్, ఏది ఆహ్, అక్కడ క్లాట్ ఫార్మ్ కాకుండా ఆ తర్వాత ఏదైతే ప్రివెంట్ చేస్తూ ఉంటుందో ఆహ్, దాన్ని డ్యామేజ్ జరుగుతుంది కొంత.
ఓకే.
దాన్నప్పుడు అక్కడికక్కడ ఒక క్లాట్ ఫార్మ్ కావడం కానీ, ఆ తర్వాత లేకపోతే బ్రెయిన్ నుంచి హార్ట్ పంపింగ్‌లో ఏదైనా తేడా ఉంది.
ఓకే.
అలాంటప్పుడు అక్కడి నుంచి ఒక క్లాట్ అనేది బ్రెయిన్‌కెళ్ళింది. దానివల్ల మనకి డ్యామేజ్ కావడం కానీ, అంటే అక్కడ క్లాట్ ఫార్మ్ అయిపోయి ఆ ఏరియాలో బ్రెయిన్ సప్ బ్లడ్ సప్లై అనేది కట్ ఆఫ్ అయిపోవడం.
ఓకే.
సో, అది ఆహ్, యంగర్ పేషెంట్స్‌లో ఆ తర్వాత డిఫరెంట్ రీజన్స్ ఉండొచ్చు. ఆ తర్వాత ఓల్డర్ ఏజ్ పేషెంట్స్‌లో ఏమవుతుందంటే న్యాచురల్‌గా విత్ ఏజింగ్ ప్రాసెస్ ఈ బ్లడ్ వెసల్స్ ఏదైతే బ్లడ్ పైప్స్‌లో చేంజెస్ రావడం వల్ల ఆ తర్వాత ఏదైతే స్ట్రోక్ ఇష్యూస్ అనేవి వస్తాయి. సో, ఇలాగా మనకి రకరకాల ఇష్యూస్ అనేవి మనకి ఆహ్, బ్రెయిన్ స్ట్రోక్ రావడం జరుగుతుంది.
హ్మ్.
అలా కాకుండా బ్లడ్ ప్రెషర్ ఉంది. బాగా బ్లడ్ ప్రెషర్ పెరిగి two hundred two hundred above పెరిగిపోయింది.
హ్మ్.
పెరిగిపోయినప్పుడు నేచురల్‌గా బ్లడ్ వెసెల్ అనేది రప్చర్ అవుతుంది. రప్చర్ అయిపోయి ఆ తర్వాత అక్కడ బ్లీడింగ్ క్లాట్ ఫార్మ్ అవుతుంది. సో, అందువల్ల ఇది రెండు రకాలుగా జరుగుతుంది. బ్లడ్ సప్లై ఆగిపోవడం, ఆక్సిజన్ అందకపోవడం, లేకపోతే బ్లీడింగ్ అయిపోయి లోపల బ్రెయిన్ లోపల ఒక పెద్ద క్లాట్ తయారైపోయి ఆ ఏరియాలో బ్రెయిన్ కనెక్షన్స్ అన్ని డిస్రప్ట్ చేసేసి చేసిన దానివల్ల ఇది స్ట్రోక్ అనేది వస్తుంది.
లేదా బ్లడ్ హ్మ్. ఓకే.
దీనికి బ్యాక్‌గ్రౌండ్‌లో షుగర్‌లు, బీపీలు ఈ రెండు రకాల తర్వాత బ్రెయిన్ స్ట్రోక్ జరుగుతుంది. కాకపోతే బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఇప్పుడు అవేర్‌నెస్ పెరిగింది అంతకుముందు కంటే కంపారిజన్.
హ్మ్.
అంతకుముందు ఓన్లీ ఆహ్, మొత్తం ఓన్లీ హార్ట్, హార్ట్, హార్ట్ గురించే.
ఆ! హా అసలు హార్ట్ అటాక్ అంటేనే తెలుసు. హార్ట్ స్ట్రోక్, హార్ట్ అటాక్ అంటేనే.
అవును. అది. ఓన్లీ హార్ట్ అటాక్ అనే తెలుససలు జనాలకి.
తెలుసు. అది గూడా హార్ట్ అటాక్.
అది.
స్ట్రోక్ గూడా గాదు.
స్ట్రోక్ కూడా.
సో, ఇప్పుడు కార్డియాక్ అరెస్ట్ అని ఒకటి బాగా ప్రచారం అయింది మనకి వ కొ కోవిడ్ వచ్చిన తరువాత.
ప్రచారం. అవును. అవును.
సో, ఇప్పుడు మాత్రం ఆఫ్టర్ కోవిడ్ ఎక్కువ బ్రెయిన్ స్ట్రోక్స్ వింటూ ఉన్నాము.
యాహ్!
ఆహ్, ఇంకొకటి డాక్టర్, ఇప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేటప్పుడు ఏదైనా సీరియస్ ఇష్యూ ఏదైనా ఇంట్లో జరిగినా, ఎక్కడైనా ఆహ్, డిస్కషన్ చేసినప్పుడు అలా కూడా బ్రెయిన్ స్ట్రోక్ వస్తది అని విన్నాం. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. లైక్ అంటే ఇప్పుడు ఈవెన్ మనం హార్ట్ అటాక్స్ అని, హార్ట్ స్ట్రోక్ అని చూసినా కానీ, చాలా మంది ఆ తర్వాత బాగా కోపం వచ్చినప్పుడు, ఎమోషనల్‌గా ఏదో ఇదైనప్పుడు, ఆ తర్వాత అండర్ వాటెవర్ ప్రెషర్ ఉన్నప్పుడు, హ్యూజ్ ప్రెషర్‌లో ఉన్నప్పుడు, అలాంటప్పుడు సడెన్‌గా ఈ heart strokes and brain strokes అనేవి రావడం పాసిబిలిటీ ఉంటుంది.
ఆ! ఈ హ్మ్. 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 ఓకే.
అది చాలా సార్లు ఆ ఈవెంట్స్ కూడా తర్వాత ఇలా జరిగింది. దాని తర్వాత ఇలా పడిపోయారనో, లేకపోతే ఆ రోజు చాలా స్ట్రెస్‌లో ఉన్నారు లాస్ట్ ఫోర్ డేస్ నుంచి సడెన్‌గా ఇది వచ్చేసేసింది ఆ తర్వాత అని.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి ఎన్నో వింటుంటాం. ఎందుకంటే ఇవన్నీ బ్లడ్ వెసెల్స్ మన కాంట్రాక్షన్స్, ఆ తర్వాత ఆ బ్లడ్ పంపింగ్ మెకానిజమ్స్ అన్నీ కూడా మనకి ఉన్న ఇప్పుడు ఈవెన్ బ్లడ్ ప్రెషర్ కూడా.
హ్మ్.
సో, ఈ ఫ్లక్చుయేషన్స్ అనేవి విత్ మన ఎమోషనల్, బిహేవియరల్ అంటే ఎమోషనల్ కైండ్ ఆఫ్ సినారియోస్ ఉండి బాగా హై ప్రెషర్ టైప్‌లో ఆ తర్వాత ఈవెంట్స్ జరిగినప్పుడు, అంటే కొంచెం బాగా స్ట్రెస్‌ఫుల్ ఈవెంట్స్ జరిగినప్పుడు ఎప్పుడైనా ఈ ఛాన్సెస్ అనేది ఎక్కువుంటుంది.
హ్మ్. ఓకే.
యాహ్! విత్ ఆల్రెడీ ఎవరికైనా ఎగ్జిస్టింగ్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్నదనుకోండి.
హ్మ్.
ఆల్రెడీ బీపీలు, షుగర్‌లు ఉన్నాయి. ఆ తర్వాత ఆహ్, ఇప్పుడు బీపీ, షుగర్ ఉన్నది. అంతకుముందు ఆల్రెడీ హార్ట్ అటాక్ వచ్చినది. అంటే హార్ట్ స్ట్రోక్ వచ్చింది.
హ్మ్.
అలాంటి వాళ్ళకి ఆ తర్వాత బ్రెయిన్ స్ట్రోక్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది.
ఓకే.
ఎందుకవుతుందంటే ఏవైతే బ్లడ్ వెసెల్స్ ఆ తర్వాత హార్ట్‌కి సప్లై చేస్తుందో ఎలాగైతే వాటిల్లో డ్యామేజ్ వచ్చిందో, అదే రకంగా ఆ తర్వాత బ్రెయిన్‌లో కూడా అదే టైప్ ఆఫ్ డ్యామేజ్ రావడానికి మనకి ఎప్పుడు అవకాశం ఉంటుంది.
హ్మ్. సో, హార్ట్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ఛాన్స్ గూడా ఉంటుంది మామూలుగా అయితే.
అబ్సల్యూట్‌లీ. అవును. అవును.
హ్మ్.
అంటే ఇప్పుడు risk higher risk.
Higher risk.
అది.
హ్మ్.
So, compared to normal people కంటే కూడా.
హ్మ్.
అది.
సో, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన తరువాత ఆ పేషెంట్ కండిషన్ ఎట్లా ఉంటుంది?
యాహ్! I mean ఇందులో రకరకాలుంటాయి. ఒకటేమో ట్రాన్సియెంట్‌గా స్ట్రోక్స్ వస్తాయి.
హ్మ్.
అంటే టెంపరరీగా తర్వాత ఒక కాలు చేయి పడిపోతుంది. ఒక అరగంట తర్వాత మళ్ళా ఇంప్రూవ్‌మెంట్ వస్తుంది.
హ్మ్.
అలా కాకుండా పర్మనెంట్‌గా వచ్చే ఉంటుంది. కాకపోతే ఎప్పుడైనా మనము చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఒకసారి ఆహ్, బాగా అంటే ఒక రకమైన పారాలిసిస్ లాగా కానీ, వీక్‌నెస్ కానీ, మూతి వంకర కానీ, లేకపోతే కన్ను కంప్లీట్‌గా తెరుచుకొని పోయి ఉండడం కానీ, విత్ ఇలాంటివి ఏదైనా సడెన్‌గా ఇలాంటి ఈవెంట్ జరిగినప్పుడు, ఆ తర్వాత పేషెంట్‌కి సడెన్‌గా స్పీచ్ పడిపోవడం గాని, మాట పడిపోవడం గాని, ఆ తర్వాత కంప్లీట్‌గా అన్‌కాన్షియస్ అయిపోవడం గాని, సివియర్ హెడేక్ రావడం సడెన్‌గా.
హ్మ్. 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 ఓకే.
సివియర్‌గా హెడేక్ వచ్చేసేసి ఆ తర్వాత పేషెంట్‌కి అసలు ఇంత సివియర్ హెడేక్ నాకు ఇంతవరకు ఎప్పుడు రాలేదు జీవితంలో.
హ్మ్.
ఆ తర్వాత ఈ టైప్ ఆఫ్ థింగ్స్ వచ్చినప్పుడు కానీ, ఆహ్, సడెన్‌గా కంటి చూపు పోవడం గాని, ఆ తర్వాత సడెన్‌గా ఆ తర్వాత హియరింగ్ పోవడం గాని, సో, ఆహ్, సడెన్‌గా మింగ్ మింగడము పోవడం కానీ, వీక్‌నెస్ దాంతోటి మిగతా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో, ఇలాంటివన్నీ ఈవెంట్స్ ఆ తర్వాత వచ్చినప్పుడు ఎప్పుడైనా మనము ఒక సస్పిషన్ అనేది రైజ్ అవుతుంది.
ఓకే.
అలాంటప్పుడు ఏమవుతుందంటే ఇవన్నీ ఒక రకమైన warning and danger signs like.
Okay.
So, ఇలాంటివి ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి యాహ్! ఇందులో కొన్ని బ్రెయిన్ స్ట్రోక్ కాకపోవచ్చు.
హ్మ్.
కాకపోతే ఏమవుతుందంటే బ్రెయిన్ స్ట్రోక్ అనేది మనకి రికవరీ ప్రతిసారి జరగకపోవచ్చు కాబట్టి మనము ఇమ్మీడియేట్‌గా కొంచెం మెడికల్ అటెన్షన్‌కి వెళ్ళడం, ఆ తర్వాత మెడికల్ హెల్ప్ తీ ఆహ్, ఒక ఒపీనియన్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ లేట్ చేయకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేను ఇప్పుడు ఎందుకంటే మన ఆహ్, బ్రెయిన్ స్ట్రోక్ ట్రీట్మెంట్ కూడా సిక్స్ అవర్స్ లోపలైతే ఒకసారి మనం చాలా సార్లు క్లాట్ తీసేసి మళ్ళా బ్లడ్ సప్లై అనేది బ్రెయిన్‌కి ఆహ్, రెస్టోర్ చేసేసి ఆ తర్వాత ఏదైతే పారాలిసిస్ అయిపోయిందో ఇంప్రూవ్‌మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
హ్మ్. ఇస్తారు. హ్మ్.
అందువల్ల ఇలాంటి ఈవెంట్స్ ఏమైనా జరిగినప్పుడు ఏమవుతుందంటే వెంటనే మెడికల్ హాస్పిటల్‌కెళ్ళడము, ఆ తర్వాత డాక్టర్‌ని కలవడం, మెడికల్ ఒపీనియన్ తీసుకోవడం అనేది చ వితౌట్ మచ్ డిలే చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఏ ఏజ్ వాళ్ళలో వచ్చే ఛాన్స్ ఉంటుంది పిల్లలు?
యాహ్! అంటే ఆహ్, జనరల్‌గా ఇది ఆహ్, సీ ఓల్డర్ ఏజ్‌లో ఎప్పుడు అంటే అ అబోవ్ ఫిఫ్టీ, సిక్స్టీస్ ఆ తర్వాత ఎప్పుడు ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
కాకపోతే యంగర్ ఏజ్‌లో కూడా ఆ తర్వాత ఎవరికైనా బ్యాక్‌గ్రౌండ్ షుగర్‌లు, బీపీలు ఆ తర్వాత ఇవన్నీ ఉన్నప్పుడు ఇలాంటివన్నీ.
హ్మ్.
లేకపోతే కొన్ని వేరే టైప్స్ ఆఫ్ డిసీజెస్ ఉన్నాయి. లైక్ అంటే కొంచెం not so frequent but rare diseases. అలాంటి వాళ్ళలో ఇవన్నీ వచ్చాయి.
హ్మ్.
ఒకవేళ యంగ్ తక్కువ ఏజ్‌లోనే ఆ తర్వాత హార్ట్ స్ట్రోక్ అలాంటివి ఏమైనా వచ్చున్నాయనుకోండి. వాళ్ళల్లో పాసిబిలిటీ ఆ తర్వాత బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ఛాన్స్ కూడా తర్వాత ఎక్కువ.
సో, అంటే ఎన్ని సార్లు స్ట్రోక్ వస్తే డేంజర్ అంటారు? అంటే one first stroke, second stroke అని అంటూ ఉంటారు.
హ్మ్.
సో, ఎన్ని సార్లు వస్తే అది డేంజర్‌లోకి పోతుంది? లేదా ఫస్ట్ అటెంప్ట్‌లో కూడా డేంజర్‌లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది?
ఆహ్, ఫస్ట్ అటెంప్ట్‌లో కూడా చాలా హ్యూజ్ సీ బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఆబ్వియస్‌గా అందుకే నేను చాలా సీరియస్‌గా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనం ఫస్ట్ స్ట్రోక్, సెకండ్ స్ట్రోక్ అని కౌంట్ చేయడానికి లేదు.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు కూడా మనకి సడెన్‌గా కంప్లీట్‌గా పారలైజ్ అయిపోయేస్తారు.
హ్మ్.
కొంతమందికి ఎంత బ్లీడింగ్ అవుతుందని అంటే అసలు కంప్లీట్‌గా కోమటోజ్ అయిపోతారు పేషెంట్స్.
ఓకే.
సో, ఆ తర్వాత అందువల్ల ఏమవుతుందంటే first stroke, second first stroke వచ్చింది అనంటే నేచురల్‌గా సెకండ్ స్ట్రోక్ అనేది ఈవెన్ మచ్ మోర్ వర్స్‌గా ఉంటుంది.
హ్మ్.
ఓకే. సో, కాకపోతే ఫస్ట్ స్ట్రోక్‌లో ఆ తర్వాత మనకి రిస్క్ ఉండదు అనేది అలాంటిదేం లేదు. సో, ఎంత ఏరియాకి బ్లడ్ సప్లై ఆగిపోయింది, ఎంత పెద్ద క్లాట్ బ్లీడింగ్ అయిపోయి ఎంత పెద్ద క్లాట్ తయారైంది అనే దాని మీద ఎప్పుడైనా పేషెంట్‌కి ఆ తర్వాత ఎంత డ్యామేజ్ జరుగుతుందనేది. సో, అన్ దురదృష్టవశాత్తు ఏంటంటే బ్రెయిన్ స్ట్రోక్ ఏదైనా కొంచెం మేజర్ ఏరియా, క్రిటికల్ ఏరియాలో ఒక్కొక్కసారి చాలా చిన్న ఏరియాకే బ్లడ్ సప్లై అయిపోతుంది.
హ్మ్. ఓకే.
కాకపోతే అది కంట్రోల్ చేసే బాడీలో కంట్రోల్ చేసే పోర్షన్ ఎక్కువగా ఉంటుంది. అంటే కాలు, చెయ్యి, ఆ తర్వాత మూ కన్ను మూయడం, తెలుసుకోవడం, మాట, ఆ తర్వాత ఎన్నో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాంటివి ఎఫెక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే అది ఏరియా చిన్నదైనా కానీ కానీ ఆ రికవరీ పూర్తిగా కాకపోవచ్చు ఎప్పటికీ.
హ్మ్. ఓకే.
పేషెంట్ ఎప్పటికీ బెడ్ రిడెన్ అయిపోవచ్చు.
హ్మ్.
సో పేషెంట్ ఎప్పటికీ ఆ తర్వాత అన్కాన్షియస్ పడి ఉండొచ్చు. సో అందువల్ల ఏమవుతుందంటే దీనికి కాన్సిక్వెన్సెస్ అనేవి చాలా డివాస్టేటింగ్గా ఉంటాయి.
హ్మ్.
అందువల్ల ఏదైనా ఒక కాలు చెయ్యి వీక్నెస్ సడన్గా రావడం పోవడం ఇలాంటి వార్నింగ్ సైన్స్ అంటే ట్రాన్సియంట్ ఇస్చీమిక్ అటాక్స్ అన్నట్టు అలాంటిది ఏదైనా ఉన్నది అని అంటే ఇమీడియట్గా ఆ షుగర్స్ కానీ బ్లడ్ ప్రెషర్ కానీ ఆ తర్వాత కంట్రోల్లో పెట్టుకోవడం, వెంటనే డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ అవ్వడం వితౌట్ మచ్ డిలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత పర్లేదులే చూద్దాము, ఆ తర్వాత అది ఇది అలాంటి, ఎందుకంటే ఒకసారి టెంపరీ స్ట్రోక్ లాగా వస్తుంది, అది ఏదో ఇంప్రూవ్ అయినట్టు ఉంటుంది, మళ్ళీ తర్వాత వచ్చేసరికి మేజర్ స్ట్రోక్ వచ్చేది.
హ్మ్.
సో అందువల్ల ఇది అలాంటి టైంలో ఆ తర్వాత చూద్దాం చూద్దాం అని వెయిట్ చేయడం అనేది మంచి ఆలోచన కాదు.
సో, ఇమ్మీడియేట్ రిలాక్సేషన్‌కి ఏదైనా ఉంటుందా? ఏదైనా స్ట్రోకు ఇంట్లో ఉన్నప్పుడు వచ్చిందనుకోండి. సో, వెంటనే తీసుకెళ్లాల్సుంటుందా? లేకపోతే ఏదైనా హ్మ్.
వెంటనే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇన్ఫ్యాక్ట్ మన దగ్గర ఇంకా అంత పూర్తిగా ఇవాల్వ్ కాలేదు. బయట ఎక్కడైనా తర్వాత వెస్ట్రన్ బాగా డెవలప్డ్ కంట్రీస్లో చూసేస్తే సడన్గా పారాలసిస్ టైప్లో వచ్చింది అంటే వెంటనే పేషెంట్ని ఎయిర్ లిఫ్ట్ చేసేసి తీసుకుని, ఎందుకంటే సిక్స్ అవర్స్ లోపల అయితే మనం యాంజియోగ్రఫీ లాగా చేసేసి క్లాట్ తీసేయచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
కొంతమందికి మనం ఇంజెక్షన్స్ ఇచ్చి ఆ క్లాట్ని మెల్ట్ చేయొచ్చు.
హ్మ్.
సో ఇవన్నీ ఏమవుతుందంటే వీటన్నిటికీ ఒక టైం లిమిట్ ఉంది, గోల్డెన్ అవర్స్ అంటారు.
హ్మ్. అవును.
ఆ సిక్స్ అవర్స్ గోల్డెన్ అవర్స్ కింద ఆ గోల్డెన్ అవర్స్ దాటాము అని అంటే మనం ఏం ట్రీట్మెంట్ చేసినా కానీ ఇంప్రూవ్మెంట్ రాకపోవచ్చు.
హ్మ్.
ఓకే, అందువల్ల ఇది కంప్లీట్గా ఒక పెరలైజ్డ్ బెడ్ రిడెన్ లైఫ్ నుంచి మనం మనల్ని మనం అంటే స్ట్రోక్ వచ్చినప్పుడు సేవ్ చేసుకునే అవకాశం అనేది ఆ సిక్స్ అవర్స్ లోపల ఉంటుంది.
ఓకే.
అందువల్ల ఇప్పుడు మనము దీన్ని రొటీన్ ఏదో లైట్గా తుమ్మొచ్చింది కదా, జలుబు వచ్చింది కదా, తర్వాత వెయిట్ చేద్దాము, వెయిట్ చేసి చూద్దాము, లేకపోతే మనం ఇంటి దగ్గర హోమ్ రెమెడీస్ చేద్దాము,
హ్మ్. అట్లా. హ్మ్. మెయిన్ అది ఒకటి ప్రాబ్లమ్ వస్తుంది. వాళ్ళేదో జేయాలనుకుంటారు ఆ టైంలో.
అలాంటి యాటిట్యూడ్లో ఉండడం అంత సరికాదు.
హ్మ్.
న్యాచురల్గా ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నారు అని అంటే ఓకే, ఒక షుగరు, ఆ తర్వాత బీపీ ఎవరికైనా ఉన్నది అని అంటే అవి చెక్ చేసుకుంటాం.
హ్మ్.
That is a good thing.
హ్మ్.
ఇలాంటి మేజర్గా చూసుకోవడం. ఒకవేళ బ్లడ్ ప్రెషర్ హై ఉంది, ఆల్రెడీ మెడిసిన్స్ తీసుకుంటున్నారు, ఆ రోజు ఏమైనా మెడిసిన్స్ మిస్ అయ్యారు, లేకపోతే కొంతమంది నా బీపీ సరిగానే ఉంటున్నది అని బీపీ మెడిసిన్ మాసే మానేస్తారు.
హ్మ్.
సో అలాంటప్పుడు సడన్గా ఏదో ఒక రోజు ఏదో ఒక ఆహ్, టైంలో ఆ తర్వాత లేకపోతే కొంచెం ఆహ్, స్ట్రెస్ అయినప్పుడు ఆహ్, వెదర్ సైకలాజికల్‌గా గాని, ఇంకో విధంగా గాని ఆ బ్లడ్ ప్రెషర్ రెండు వందలకి ఎక్కడికో షూట్ అప్ అయిపోతుంది.
హ్మ్.
సో, అలాంటి ఏదైనా అప్పుడు సడెన్‌గా వచ్చినప్పుడు ఆ తర్వాత బ్లడ్ ప్రెషర్ తగ్గించుకోవడానికి ట్యాబ్ పేషెంట్ కాన్షియస్‌గా ఉన్నారు అంతా ఉన్నారంటే టాబ్లెట్ ఇవ్వడము ఏదో ఒకటి చేయడం ఇలాంటివి చేయొచ్చు.
అవును.
Before you still go to hospital. అంతేగాని నువ్వు అది వేస్ట్ చేసి ఇంక ఇంటి దగ్గర కూర్చోమని కాదు.
అవును.
తప్పకుండా హాస్పిటల్‌కెళ్ళడం అవసరం.
సో, బీపీ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి కూడా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఎక్కువుంటుందా?
ఎందుకంటే యాహ్! అబ్సల్యూట్‌లీ. అంటే B P is one of the major causes.
హ్మ్.
అది షుగర్ తోటి.
హ్మ్.
సో, అందువల్ల బ్లడ్ ప్రెషర్ కంట్రోల్‌లో ఉంచుకోవడం చాలా అవసరం.
ఓకే.
చాలా సంవత్సరాలు ఉన్నప్పుడు మనం కంట్రోల్‌లో ఉంచినా గాని కొంత డ్యామేజ్ అనేది జరుగుతుంది. సో, అందువల్ల ఇవన్నీ మనం చాలా షుగర్, బీపీ ఇవి one of the major causes అంటే risk factors for stroke.
హ్మ్.
So, అందువల్ల ఇవి చాలా మనం స్ట్రిక్ట్‌గా కంట్రోల్‌లో ఉంచుకోవడం అవసరం అవసరం.
డాక్టర్ అంటే సర్జరీ అన్నారు గదా!
హ్మ్.
మనం ఆహ్, వచ్చినప్పుడు తీసేస్తాము అని అన్నారు. సో, అది రికవరీ ఎంత టైమ్ ఉంటుంది? చేసిన తర్వాత మళ్ళా వాళ్ళు నార్మల్‌గా అవ్వగలుగుతారా?
యాహ్! సో, ఇవి ఆహ్, మన సిక్స్ అవర్స్ లోపల వచ్చినప్పుడు ఆ ఉన్న ఏరియాని బట్టి ఎక్కడ క్లా అంటే మేజర్‌గా ఉన్న పైప్‌లో ఇదయిందా?
హ్మ్.
లేకపోతే దాన్ని నెక్స్ట్ డివైడ్ అయిపోయిన తర్వాత అవి మీడియం రేంజ్ సైజ్ పైప్‌లో అయిందా?
హ్మ్.
లాస్ట్ తర్వాత ఇప్పుడు మన చెట్లు కొమ్మల్లాగా తర్వాత డివైడ్ అయితూ పోతాయి ఆ తర్వాత బ్లడ్ వెసెల్స్ అనేవి.
హ్మ్.
సో, అయినప్పుడు లాస్ట్ చిన్న వాటిలోకి వెళ్ళినప్పుడు స్ట్రోక్ అయిందనే దాన్ని బట్టి మనము ఆహ్, మొత్తం మనం దాన్ని ఎఫెక్టివ్‌గా ఎంత ఎఫెక్టివ్‌గా దాన్ని తీసేయగలం, కరిగించగలం అనేది డిపెండ్ అవుతుంది.
ఓకే.
అందువల్ల ఇప్పుడు లేటెస్ట్ అడ్వాన్స్ టెక్నిక్స్‌లో ఏంటంటే మనము యాంజియోగ్రఫీ లాగా చేసేసి ఆ క్లాట్‌ని మనం రిట్రీవ్ చేయొచ్చు.
హ్మ్.
ఆహ్, తీసేయొచ్చు. తీసేస్తే మళ్ళా రెస్టరేషన్ అవుతుంది. అంటే దానికి బ్లడ్ సప్లై అనేది.
ఓకే.
ఈ రెస్ మళ్ళా మనము రీఫ్లో అనేది బ్లడ్ జరిగినప్పుడు ఆహ్, ఎంత పేషెంట్‌కి ఆ తర్వాత రికవరీ అవుతుందనేవి ఇవన్నీ టైమ్ డిపెండెంట్ ఫ్యాక్టర్స్ మీద ఏ ఏరియాలో వచ్చింది అనే దాని మీద డిపెండ్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఓకే. సో, అందువల్ల అంటే మనకి అందుకే టైం ఇక్కడ మనం కంట్రోల్ చేయగలిగింది ఏంటి?
అవును.
ఎక్కడ రావాలో అక్కడ వచ్చింది.
హ్మ్.
మనం ఏం చేయలేం దాన్ని. మనం మార్చలేం.
అవును.
మనం మార్చగలిగింది ఓన్లీ ఆ క్లాట్ తీసేసి మనం మళ్ళా బ్లడ్ సప్లై దానికి ఇవ్వ ఇవ్వగలగాలి.
ఇవ్వగలగాలి. హ్మ్.
ఆ క్లాట్ తీసేయడం అనేది మనకి టైం డిపెండెంట్ అది.
హ్మ్.
సిక్స్ అవర్స్ తర్వాత అయితే ఆ క్లాట్ బాగా థిక్ ఆహ్, థిక్ అయిపోతుంది. ఆ తర్వాత దాన్ని మనం తీయడం కష్టం.
హ్మ్.
సో, అందువల్ల ఏమవుతుందంటే ఇవన్నీ